సమాజంలో బట్టలిప్పి నిలబెట్టాలి మనం. నేను చెప్తున్నా కదా. ఇక పాపం మన ముఖ్యమంత్రి గారు చాలా చోట్ల చెప్తా ఉంటారు, మంత్రులు కూడా చాలా అద్భుతంగా చెప్తా ఉంటారు, దాంతోపాటుగా ఇంకొంతమంది కూడా చెప్తా ఉంటారు. ఏమని చెప్తా ఉంటారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు కోతలు ఎక్కడి రంజిత్, ఏం మాట్లాడుతున్నావు రంజిత్, కరెంటు కోతలు ఎక్కడ కనిపెడతా కనబడతలేవు, కేవలం వైఆర్టీవీకే కనబడుతున్నాయి, మరి రంజిత్కే కనబడుతున్నాయి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి కనబడతలేవు అన్నారు కదా. ఒకసారి ఈ ఫోటో చూసినాక ఆయన చెప్పాలి. ఎంజీఎంలో మళ్ళీ కరెంటు కట్టు, రోగులకు ఇబ్బందులు. ఏంది, వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో మరోసారి శుక్రవారం పవర్ కట్ అయింది. దీంతో రోగులు, ఆసుపత్రి సిబ్బందులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో జనరల్ ఓపీ, క్యాజువాలిటీ వార్డులలో ఎక్స్రే, స్కానింగ్, రక్త పరీక్షలకు ఆలస్యమైంది. దీంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇటీవల కూడా ఎంజీఎంలో కరెంటు పోవడంపై రోగులు తీవ్ర ఇబ్బందులు పడిన సంగతే తెలిసిన విషయంలో నేను ఒక మాట అడుగుతా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. తెలంగాణలో ప్రభుత్వానికి సంబంధించిన బడులు ఎట్లున్నాయి, ప్రైవేట్ రంగ సంస్థ బడులు ఎట్లున్నాయి, దాంతోపాటు ప్రభుత్వ దవాఖానాలు ఎట్లున్నాయి, ప్రైవేటు దవాఖానాలు ఎట్లున్నాయి అనేది ఒక విషయాన్ని ఆలోచించాలి. ఈరోజు కరెంటు కట్టుతోనే ఒక ఎంజిఎం లాంటి దాదాపుగా మూడు రాష్ట్రాలకు ప్రాణాధారంగా ఉండే ఎంజిఎం ఆసుపత్రిలో కరెంటు పోతుందంటే తెలంగాణకు ఒక్కటే తలమాన సిగ్గుచేటు కాదు, పక్క రాష్ట్రాల వాళ్ళ నుంచి కూడా మనకు ఒక ఏంది అవమానకరమైన మాటలు వస్తాయి. నేను చెప్పే విషయం ఏంటంటే ఈ కరెంటు కోతలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన దవాఖానాల్లో కరెంటు లేకపోతే ఇక ముఖ్యమంత్రి గారు ఏం పాలన చేసినట్టు. ఇక విద్యాశాఖ మంత్రి ఏడున్నాడో పాపం ఆయన, నాకైతే తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఎవరు అనేది ఇప్పటివరకైతే చాలామందినే నేను అడిగినా విద్యాశాఖ మంత్రి తెలుసా అంటే తెలియదు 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 అని చెప్పిన పరిస్థితి. దాంతోపాటు హోంమంత్రి ఎవరా తెలుసా అంటే తెలియదు అని చెప్పి, మున్సిపల్ శాఖ ఎవరంటే తెలియదు అన్న, ఆఖరికి ఆరోగ్య శాఖ మంత్రి ఎవరంటే ఉన్నా కూడా మనకు తెలియదు, ప్రజలకు అంత అందుబాటులో ఉంటాడు అన్నట్టు ఆరోగ్య శాఖ మంత్రి. పాపం వరంగల్లో ఇంత జరుగుతూ ఉంటే ఆరోగ్య శాఖ మంత్రి మరి ఎందుకు కనబడతలేదు అనే విషయాన్ని కూడా కనీసం ఇప్పటి వరకు ఎంజిఎంకు ఏమన్నా రివ్యూ చేసిండా అంటే లేదు. ఆరోగ్య శాఖ మంత్రి కేవలం ఆరోగ్య శాఖ మంత్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. కేవలం తెలంగాణ ప్రాంతం నేను చెప్తున్నా కదా, రాష్ట్ర ముఖ్యమంత్రియో లేకపోతే మంత్రులు ఎమ్మెల్యేలలో ఏదైనా జ్వరం వచ్చినా ఏమన్నా అయినా పరుగో పరుగో అని పెద్ద దవాఖానలు పోతారు. ప్రభుత్వ దవాఖానలకు వెళ్ళిన రోజు అప్పుడు వ్యవస్థలో మార్పు వచ్చింది, అప్పుడు పాలనలో మార్పు వచ్చింది, అప్పుడు అద్భుతంగా జరిగినట్టు. మళ్ళీ ఫోటోషూట్ కోసం వెళ్తే మాత్రం అది ఇక మరి వేరే తీరుగా ఉంటుంది. నేను చెప్తున్నా నా భాష స్టార్ట్ అవుతుంది అప్పుడు.